Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అనుకోని పరిణయం భాగం తొమ్మిది. భోజనం చల్లారిపోతోంది. అతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళబోయింది ఉర్వి. అతను వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఇప్పటి వరకు తమ మధ్య ఏమీ జరగని దానిలా ప్రవర్తిస్తున్న ఆమె ప్రవర్తనకి మేఘ్ విస్తుపోయాడు. కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఆమె చిరునవ్వుతో కనిపించింది. అతనికి చిర్రెత్తుకొచ్చి మరో సిగరెట్ ముట్టించాడు. ఆమె ఆశ్చర్యంతో అతన్ని చూస్తుంటే దమ్ములాగి వదిలి ఆ పొగని ఆమె ముఖం మీద వదిలాడు. ఆమె దగ్గుతూ ముఖం పక్కకు తిప్పుకుంది. భోజనానికి రమ్మంటే ఏంటి మీరు చేస్తున్న పని? చిరుకోపం చూపించింది. నాకు ఆకలిగా లేదు. నేను రాను ఉక్రోషపడ్డాడు. సరే, ఇదే విషయం రాత్రి మీ అమ్మగారు ఫోన్ చేసినప్పుడు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు భోజనానికి రాకపోతే లక్ష్మమ్మ ఈ విషయం అత్తయ్యగారికి చెప్తుంది. దానికి కూడా మీరు నన్నే బ్లేమ్ చేస్తారు. అందుకే ముందుగానే చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం అని అతని ముందు నుండి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళింది. అతను ఆ అని నోరెళ్ళబెట్టాడు. అతని చేతివేళ్ళు చుర్రుమన్నాయి. వేళ్ల మధ్య కాలిన సిగరెట్ని కింద పడేశాడు. దీనికి నేనంటే భయం లేకుండా పోయింది. పైగా నాతోనే అమ్మకు చెప్తానని భయపెడుతోంది. ఇలా కాదు, దీనికి స్ట్రాంగ్ డోస్ ఇవ్వాలి కసిగా అనుకున్నాడు. విసుగ్గా వచ్చి భోజనానికి కూర్చున్నాడు మేఘ్. ఉర్వి భోజనం వడ్డిస్తుంటే వద్దు అన్నట్టుగా చెయ్యి అడ్డం పెట్టాడు. లక్ష్మమ్మ చూస్తోంది. అతని చెవి దగ్గర గుసగుసలాడింది. ఈ లక్ష్మమ్మ ఒకతి నా ప్రాణానికి. అమ్మ వెళ్తూ నాపై సిఐడిని బాగానే పెట్టి వెళ్ళింది మనసులో కారాలు మిరియాలు నూరుకున్నాడు. ఉర్వి చెప్పినట్టుగా లక్ష్మమ్మ సిఐడి పని చేస్తోంది. ఆమె వీళ్ళు భోజనానికి రాగానే బయటికి వెళ్లకుండా ఏదో ఒక పని చేస్తూ ఓరగా వీళ్ల వైపు చూస్తోంది. సంపంగి వంట చేయడం అవ్వగానే కొత్త దంపతుల మధ్య ఉండడం ఎందుకని తను బయటికి వెళ్ళింది. కానీ లక్ష్మమ్మ అలా వెళ్ళలేదు. వీళ్ళు అన్యోన్యంగా ఉంటున్నారా లేదా తెలుసుకుని అనామికకు చేరవేయడం కోసమని ఆమె అక్కడే ఉంది. ఇలా సిఐడి పని చెయ్యమని అనామిక లక్ష్మమ్మకు కాల్ చేసి చెప్పింది. మేఘ్ చెప్పకుండా ఇంత సడన్గా ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? ఇది ప్రేమ పెళ్లి కాదని తెలుసు. వాడు ఇంతవరకు ఏ అమ్మాయిని ప్రేమించలేదు. అలాంటిదేదైనా ఉంటే నాకు ముందుగా తెలిసేది. ఇలా మేఘ్ పెళ్లి గురించి ఆలోచిస్తూ అన్యమనస్కంగా ఉన్న అనామికకి ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఈ విషయం గురించి ఎవరిని అడగాలో ఆమెకు అర్థం కాలేదు. శౌర్యని అడిగితే అనుకుంది. కానీ వాడు చెప్పడు. ఎందుకంటే మేఘకు శౌర్య మీద ఉన్న స్నేహం అలాంటిది. శౌర్య ఎప్పటికీ ఈ గుట్టు నా ముందు విప్పడు. ఎలా అని ఆమె ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు. సరే, ఎలాగో అలా పెళ్లి చేసుకున్నాడు. కనీసం అన్యోన్యంగా కాపురమైనా చేస్తున్నాడా లేదా తెలుసుకోవాలి అనుకుంది. దానికి నమ్మిన బంటు అయిన లక్ష్మమ్మని ఎన్నుకుంది.
అందుకే ఉదయం లేవగానే లక్ష్మమ్మకు ఫోన్ చేసింది. లక్ష్మమ్మా! కొత్తగా వచ్చిన కోడలు ఎలా వుంది? ఎలాంటి అమ్మాయి? మన ఇంటికి తగిన కోడలేనా? ఒక్క మెతుకు ముట్టి చూసి అన్నం ఉడికింది అని చెప్పినట్టుగా ఈ ఒక్క పూటతో తన ప్రవర్తన ఎలా వుందో నువ్వు పసిగట్టగలవని నాకు తెలుసు. ఆ అమ్మాయిని చూస్తే నీకేమనిపిస్తుందో అది నిర్భయంగా చెప్పు అంది. అమ్మగారూ! కొత్త కోడలు సాక్షాత్తు లక్ష్మీదేవిలా మంచి కళతో వున్నారు. లేవగానే మీలాగే పూజాగదిని శుభ్రం చేసి చక్కగా పూజ చేశారు. తులసికోట దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలు చేశారు. ఆ అమ్మాయికి అణకువ, వినయం, విధేయతలు, పెద్దల పట్ల గౌరవం ఉన్నట్టు అనిపించింది. ఈ ఒక్కపూట నేను గమనించినంతవరకు చిన్నమ్మాయిగారు ఈ ఇంటికి తగిన కోడలు అనిపించింది మురిపెంగా చెప్పింది లక్ష్మమ్మ. తను నిజంగా అంత మంచి అమ్మాయేనా? లేక మంచిదానిలా నటిస్తుందా అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇంకా భార్యాభర్తలు ఇద్దరూ అనురాగంతో ఉంటూ అన్యోన్యంగా కాపురం చేస్తున్నారా లేదా అనేది ఒక కంట కనిపెడుతూ ఉండు. ఇంట్లో జరిగే విషయాలన్నీ ఎప్పటికప్పుడు నాకు తెలియజెయ్. ఈ విషయంలో నేను నిన్ను తప్ప ఎవరినీ నమ్మలేను. ఆఁ ఇంకొక విషయం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వాళ్ళని గమనిస్తున్నట్టు వాళ్ళకు తెలియకూడదు. చాలా జాగ్రత్తగా ఉండు హెచ్చరించింది అనామిక. మీరు అంతలా చెప్పాలా అమ్మగారూ! మీరు నిశ్చింతగా ఉండండి. ఇక్కడ విషయాలన్నీ నేను చూసుకుంటాను. కానీ మీరు చిన్నమ్మాయిగారు డెలివరీ అవ్వగానే సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చెయ్యండి. మీరు లేని ఈ ఇల్లు బోసిపోయినట్టుగా ఉంది ఆమె మీద బెంగ పెట్టుకున్నట్టు మాట్లాడింది లక్ష్మమ్మ. అలాగేనని తల ఊపి కాల్ కట్ చేసింది అనామిక. లక్ష్మమ్మ తమని గమనిస్తోందని అర్థం చేసుకున్న మేఘ్ ఉర్వీ వడ్డించింది చాలు నువ్వు కూడా నాతోపాటు భోజనం చెయ్ అన్నాడు. ఆమె ముందర ప్లేట్ పెట్టాడు. ఆమె చిరునవ్వుతో తల ఆడించి భోజనం వడ్డించుకుంది. అన్నం కూరతో కలిపి ముద్దచేసి తినమని అతని నోటికి అందించింది. నేను నేను నీ చేత్తో తినాలా? నెవర్! చనువిచ్చానని చంకనెక్కాలని చూడకు ఆమె చెవి కొరికి గుసగుసగా గుర్రుగా చూశాడు. లక్ష్మమ్మా! కాస్త నెయ్యి తెచ్చి ఇవ్వు అంది. అలాగే అమ్మాయిగారూ అంటూ ఆమె ఇటువైపు తిరిగేలోపు మేఘ్ గబుక్కున ఉర్వి చేతిలో ముద్ద నోట్లోకి తీసుకున్నాడు. అతడలా చెయ్యగానే ఆమె కొంటెగా నవ్వింది. ఆమెను కొట్టేలా చూసి బలవంతంగా ముద్దను నమిలి మింగాడు. రాక్షసీ అని మనసులో తిట్టుకుంటూ ఆముదం తాగిన వాడిలా ముఖం పెట్టాడు. అయ్యో నాకే తినిపిస్తూ కూర్చుంటే ఎలా ఉర్వీ! నువ్వు కూడా తిను అని ఆమె ప్లేట్లో అన్నం, పప్పు, కూర ఎక్కువ క్వాంటిటీలో పెట్టాడు. ఏంటండీ ఇది? మరీ ఎక్కువగా వడ్డించారు. నేనింత తినలేను గారాలు పోయింది ఉర్వి. తినాలి ఉర్వీ! అసలే నువ్వు ఎంత పీలగా ఉన్నావో చూడు. నన్ను అక్కడ అలా భరించాలి అంటే నీకు కండపుష్టి ఉండాలి నర్మగర్భంగా అన్న అతడు అలా అన్నదాన్ని ఒత్తి పలుకుతూ కొంటెగా కన్నుగీటాడు. అలా అంటే ఎలానో ఉర్వికి అర్థం కాలేదు కానీ లక్ష్మమ్మకు అర్థమైంది. ఆమె నెయ్యి గిన్నెను వాళ్ళ ముందర పెట్టి ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళి గుమ్మం అవతల చాటుగా నిలబడింది.
మేఘ్ గబగబా తినేసి ఇంకెంతసేపు త్వరగా కానియ్ అన్నాడు. ఆ ఫుడ్ తినాలంటే ఆమెకు కష్టంగా వుంది. ఏమండీ నేనింత తినలేను కాస్త వదిలేస్తాను బతిమిలాడింది. అదేం కుదరదు. నేను ప్రేమగా వడ్డించాను. నువ్వు మొత్తం తినాల్సిందే సైడ్ స్మైల్ ఇచ్చాడు. ప్రేమతో కాదండీ అతి ప్రేమతో నోట్లో నోట్లో అనుకుని మీరు వెళ్ళండి నేను నెమ్మదిగా ఇదంతా తినేసి వస్తాను ఏడవలేక నవ్వింది ఉర్వి. అతడు గదికి వెళ్ళకుండా హాల్లో కూర్చున్నాడు. టీవీ రిమోట్ తీసుకుని ఛానళ్ళు మారుస్తూ వున్నాడు. ఈయన భోజనం చేసిన వెంటనే గదికి వెళ్ళకుండా ఎందుకు కూర్చున్నట్టు? నాకోసమేనా? అనుమానపడింది. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి బాబోయ్ ఇక్కడ ఈయనతో పాటుగా గదికి వెళ్ళాలా? అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి బాబోయ్ ఇప్పుడు ఈయనతో పాటుగా గదికి వెళ్ళాలా? అయితే నా బ్రతుకు దేత్తడి పోచమ్మ గుడినే నీరసపడిపోయింది. నో నో అలా వెళ్ళను. ఏదో ఒక పని కల్పించుకుని కాస్త ఆలస్యంగా వెళ్తాను. అదే బెటర్ నాకు. ఈలోపు ఆయన నిద్రపోతారు. లేదంటే ఏదో ఒక పనిలో పడి నన్ను పట్టించుకోరు అనుకుంది. మెల్లిగా తింటోంది. ఉర్విని నిన్ను విడిచి క్షణమైనా ఉండగలనా? అందుకే నువ్వు లేకుండా గదికి వెళ్ళాలని లేదు. ఇద్దరం కలిసి వెళ్దాం ఆమె మనసు చదివిన వాడిలా అన్నాడు. ఇలా అంటున్నప్పుడు అతని మాటలు మృదుమధురంగా వచ్చాయి. చూపులు మాత్రం కోపంగా ఉన్నాయి. ఇంతలో అతని ఫోన్ ఫోన్ వైబ్రేట్ అయింది. ఏదో మెసేజ్ వస్తే చూస్తున్నాడు. ఇదే అదునుగా భావించిన ఉర్వి ప్లేట్ తీసుకుని సింక్ దగ్గరకు వెళ్ళి తను తినగా మిగిలిన అన్నాన్ని వేరే ప్లేట్లో పెట్టి తన కంచాన్ని కడిగేసింది. ఈ పనులన్నీ చేయడానికి పనివాళ్ళు ఉన్నారు ఉర్వి. నువ్వు నాతో రా ఆమె దగ్గరికి వచ్చిన అతడు ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి నడిపించుకుంటూ తన గదికి వచ్చాడు. గదికి రాగానే ఆమె నడుంమీది నుంచి చెయ్యి తీయకుండా మరికాస్త గట్టిగా పట్టు బిగించి దగ్గరికి లాక్కున్నాడు. కోపంగా ఆమె కళ్ళల్లోకి చూసి నేనంటే భయం లేదా నాతో ఆడుకుంటున్నావ్? అన్నాడు. ఏ తప్పూ చెయ్యనప్పుడు భయమెందుకు? ఆమెకు రోషం పొడుచుకుని రాగా అన్నది. నీకు అలా అనిపిస్తుందా? వెటకారమాడాడు. లేదని తల అడ్డంగా ఊపిన ఆమె నిజంగా నేను ఏదైనా తప్పు చేస్తే ఇదిగో నువ్వు ఇది చేశావని చెప్పు. నిజంగా ఆ తప్పు నేను చేస్తే ఒప్పుకొని మీకు సారీ చెప్తాను. పైగా మీరు చెప్పినట్టుగా వింటాను. అంతేకాని ఊరికే నన్ను టార్చర్ పెట్టాలని చూడకండి ఉక్రోషపడింది. ఉన్న నిజం చెప్తే ఉలుకెందుకు? కనుబొమ్మలు ఎగురవేసిన మేఘ్ నువ్వేం చేశావో నీకు తెలుసు. నాకు తెలుసు. పైగా దానికి నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అవి చూపిస్తే నువ్వు తట్టుకోలేవు. నీ ముఖాన్ని ఎక్కడ దాచుకోవాలో కూడా నీకు తెలియదు. ఇలా సూటిగా నన్ను చూస్తూ నిర్భయంగా మాట్లాడడం కాదు కదా, కనీసం నా ముందర కూడా ఉండవు. పారిపోతావ్ గంభీర స్వరంతో అన్నాడు.
కందగడ్డలా మారిన అతని ముఖాన్ని చూస్తే తెలుస్తుంది అతనికి కోపం ఏ రేంజ్ లో వచ్చిందోనని. అతనికి ఎంత కోపం వచ్చినా భయపడకూడదు అనుకున్న ఉర్వి. అలాగా! అయితే ఆ సాక్ష్యమేదో చూపించు. ఇప్పుడే ఇక్కడ్నుండి మాత్రమే కాదు మీ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను. అవసరమైతే పైలోకానికైనా వెళ్తాను. అంతేకాని మీరు కోపాన్ని పెంచుకుని నన్ను ఇలా బాధపెట్టడం కరెక్టు కాదు ఆవేశపడింది. అలాగా! అయితే ఇప్పుడే చూపిస్తాను వుండు అని కబోర్డ్ దగ్గరికి వచ్చాడు. కబోర్డ్ తలుపు తెరిచి అందులో ఉన్న లాకర్ ఓపెన్ చేయబోయాడు. ఇంతలో అతని సెల్ రింగ్ అయింది. డిస్ ప్లేలో నంబర్ చూడగానే అతనికి కోపం చప్పున చల్లారిపోయింది. తను చూపించాలి అనుకున్న సాక్ష్యాలను ఆ పూటకు వాయిదా వేశాడు. కబోర్డ్ క్లోజ్ చేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు వినండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా వీడియోస్ చేస్తే దయచేసి రోజుకు రెండు ఇవ్వమని ఇబ్బంది పెట్టకండి. ఫ్యూచర్లో ఇస్తాను, ఇప్పుడు మాత్రం కాదు.